తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రి కొలుసు పార్థసారథి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆయన ఈరోజు నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. టీటీడీ అధికారులు ఆయనకి దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆయన ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ, ఏదైతే pawankalyan మోడీ సహకారంతో రాష్ట్రంకి మరిన్ని పెట్టుబడులు వస్తున్నాయి, అలాగే ఆర్థికంగా మోడీ కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుంది, అలాగే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందే విధంగా ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధమైన సంకల్పాన్ని ఏదైతే తిరుమల శ్రీవారు వీరికి అందరికీ ఇవ్వాలని ప్రార్థించినట్లు మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ chandrababu నాయుడు గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల నూట తొంభై రెండు గృహాల్లో గృహప్రవేశం చేయడం జరిగింది కార్తీక మాసంలో. ఆ గృహవాసులందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని, ప్రభుత్వం చేస్తున్న ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానివ్వండి, రాష్ట్ర ప్రజల బాగు కోసం చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే పెట్టుబడులు తీసుకురావటం కానీ, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యం ఏదైతే ఉందో, లేకపోతే ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే ఏదైతే ఆలోచన ఉందో ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా లోకేష్ గారు ప్రపంచవ్యాప్తంగా తిరిగి మా రాష్ట్రానికి రండి అనేదైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాటన్నిటికీ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా pawankalyan గారు, మోడీ గారు ఈ రాష్ట్రానికి అందిస్తున్న బలం ఏదైతే ఉందో అది అలాగే కొనసాగాలని మనసారా కోరుకుంటున్నాం.